Hello friends, welcome back to Meenakshi channel. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే రాయలసీమ మటన్ కర్రీ. అందుకైతే నేను హాఫ్ కిలో మటన్ అయితే తీసుకున్నాను. 2 టైమ్స్ వాటర్ వేసి కడిగి పక్కన ఉంచుకున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు అలాగే 4 వెల్లిపాయలు వేసి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మటన్ కడిగి ఉంచిన మటన్లోకి కొద్దిగా ఆయిల్, కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే కొద్దిగా గరం మసాలా, అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు కారం. నాకైతే 2 స్పూన్స్ పట్టిందండి కారము. తర్వాత కొద్దిగా ఒక నిమ్మ చెక్క వేసి పిండాలి. ఇలా నిమ్మకాయ వేయడం వల్ల ముక్కకి బాగా ఉప్పు కారం అన్నీ పడతాయండి. అలాగే మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా కొద్దిగా వేసుకోవాలి. అలాగే మటన్ మసాలా ఇది కూడా కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటినీ మిక్స్ చేసుకొని ఉంచుకోవాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల ముక్కకి సప్పగా ఉండకుండా మంచి ఉప్పు కారం బట్టి బాగుంటుందండి. కొద్దిగా పెరుగు వేసి ఇలా కలిపి మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోవాలి. మటన్ అయితే కుక్కర్లోనే చేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, కొద్దిగా కరివేపాకు ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలన్నీ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక చెక్క, 2 లవంగాలు వేసి దంచి పక్కన పెట్టుకున్న యాలుక్కాయలు ఒక 2 వేసుకొని ఫ్రై చేసుకోవాలి. యాలకుల పొడి వేసుకోవచ్చు. మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు, కరివేపాకు మిగిలినటన్నీ ఇలా వేసేసుకోవాలి. కుక్కర్లోకి వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలిపి కొద్దిగా పుదీనా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఫ్రై చేసుకున్నాక మనం కలిపి పక్కన పెట్టుకున్న మటన్ని ఇలా వేసుకొని కుక్కర్లో మొత్తం కలపాలి. ఇప్పుడు కొద్దిగా కారం పొడి వేసానండి. అలాగే కొద్దిగా ధనియాల పౌడర్ వేసి ఇంకొకసారి కలిపాను. ఇప్పుడు కుక్కర్కి మనం విజిల్ తీసేసి అలాగే రబ్బర్ కూడా ఉన్నది, రబ్బర్ కూడా తీసేసి మూత పెట్టుకొని నార్మల్ ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. తర్వాత మూత తీసి చూస్తే ఒక 5 నిమిషాలకి ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చాక మనం తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ కొద్దిగా వేసి అలాగే కొద్దిగా మటన్ మసాలా పౌడర్ కూడా వేసి మనం కలిపి పక్కన పెట్టుకున్న గిన్నెలోనే వాటర్ వేసి ఇలా కలిపి ఆ మసాలా కూడా అంతా దింతేకేసుకోవాలి. మనం తగ్గట్టు వాటర్ వేసి మూత పెట్టి ఇప్పుడు రబ్బరు అండ్ విజిల్ రెండు కలిపి మూత పెట్టుకోవాలి. ఒక 5-6 విజిల్స్ వచ్చాక మూత తీసి చూస్తే ఇలా మొత్తం ఆయిల్ అంతా పైకి తేలుతుంటుంది. ముక్క కూడా మంచిగా ఉడుకుందండి. చపాతీ అండ్ రైస్ లేకైతే చాలా బాగుంటుంది.